ఇండియన్ బాక్స్ ఆఫీస్ దగ్గర చరిత్ర తిరగరాయబోతున్నాడు పుష్పరాజ్. డిసెంబర్ ఐదున రిలీజ్ అయిన పుష్పగాడి వసూళ్ల వర్షం ఊచకోత ఇప్పటి వరకు ఆగడం లేదు. First day triple R movie collections రెండు వందల ఇరవై మూడు కోట్ల రికార్డ్ బ్రేక్ చేసి ఏకంగా రెండు వందల తొంభై నాలుగు కోట్లు కలెక్ట్ చేసింది. ఆరు రోజుల్లో వెయ్యి కోట్లు, రెండు వారాలలో పదిహేను వందల కోట్లు కలెక్ట్ చేసింది. ఫాస్టెస్ట్ గా పదిహేను వందల కోట్లు కలెక్ట్ చేసిన సినిమాగా సంచలనం క్రియేట్ చేసింది. ఇంకా ట్వంటీ వన్ డేస్ లోనే పదిహేడు వందల పాయింట్ ఐదు కోట్లు కలెక్ట్ చేసి ఆల్ టైమ్ రికార్డు క్రియేట్ చేసింది. ఈ లెక్కన వంద కోట్లు కలెక్ట్ చేస్తే Baahubali two all time collections record కొల్లగొడతాడు పుష్పరాజ్. అదే జోష్ లో ఇంకా రెండు వందల కోట్లు కలెక్ట్ చేస్తే Indian highest movie collections Dangal movie record కూడా ఎగిరిపోయినట్టే. బాహుబలి టూ రికార్డ్స్ ఎవరు టచ్ చేయలేరని అందరూ అనుకున్నారు. అది మళ్లీ ప్రభాస్, రాజమౌళికే సాధ్యం అనుకున్నారు. కానీ పుష్ప టూ ఇరవై ఒక్క రోజుల్లోనే పదిహేడు వందల పాయింట్ ఐదు కోట్లు కలెక్ట్ చేసి ఫాస్టెస్ట్ హైయెస్ట్ గ్రాసర్ మూవీగా నిలిచింది. ఇంకా వంద కోట్లు కలెక్ట్ చేస్తే బాహుబలి టూ రికార్డ్స్, రెండు వందల కోట్లు కలెక్ట్ చేస్తే దంగల్ మూవీ రికార్డ్స్ కూడా బ్రేక్ అయిపోతాయి. క్రిస్మస్, సంక్రాంతి వరకు పెద్ద సినిమాలు ఏవీ లేకపోవడంతో ఇది పుష్ప టూ కలెక్షన్స్ కి కలిసి వచ్చేలా ఉంది. మరి లాంగ్ రన్ లో పుష్ప టూ ఎంత కలెక్ట్ చేస్తుందో చూడాలి.